హైదరాబాద్లో సరిగ్గా పది గంటల నలభై నిమిషాలు అంటే పది గంటల నలభై నిమిషాలకే బస్సు తీయడం జరిగింది. ఒక చిన్న ట్రిప్ శ్రీశైలంకి వేస్తున్నాం. శ్రీమణి ఉద్భవ్, నేను కర్ణ. ఇదే మేము ఎక్కినటువంటి బస్ చూడొచ్చు. శ్రీమణి బాయ్. హోలీ పండుగ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకునేందుకు సుల్తానాబాద్ నుండి బయలుదేరడం జరిగింది. రాత్రి సమయంలో మేము ఈ జర్నీని ఎంచుకున్నాము. మేము పికప్ పాయింట్ వచ్చేసి జేబిఎస్ నుంచి వెళ్ళడం జరిగింది. అయితే జేబిఎస్ నుండి ఎంజీబీఎస్ నుండి నిత్యం సూపర్ లగ్జరీ బస్సులు మాత్రమే రిజర్వేషన్ అందుబాటులో ఉంటుంది. అయితే మార్గం మధ్యంలో అడవి ప్రాంతంలో సుమారు నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు బస్సు నిలిపివేయడం జరుగుతుంది. రాత్రి సమయంలో పది గంటలకు ఈ శ్రీశైలం బస్సును అక్కడ చెక్ పోస్ట్ వద్ద నిలిపివేస్తారు. తిరిగి ఉదయం ఆరు గంటలకు శ్రీశైలం మార్గంలో అటవీ శాఖ వారు బస్సులను వదలడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రస్తుతం ఎంజీబీఎస్లో ఉన్న ఈ బస్సు చూడొచ్చు. మనం మన బస్సు వచ్చేసి పికెట్ డిపో. మేము రిజర్వేషన్ వెళ్ళడానికి రావడానికి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. నేను, మా శ్రీమణి, మా శ్రీమతి ముగ్గురం కలిసి ఇందులో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఈ అడవి ప్రాంతానికి వెళ్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మనకు ట్రాఫిక్, హైదరాబాద్ ట్రాఫిక్ ఎలా ఉందో. ఇదే చెక్ పోస్ట్. ఇక్కడే వాహనాలన్నీ ఆపేశారు. సరిగ్గా ఉదయం ఆరు గంటలకే గేట్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది. ఉదయం ఆరు గంటలకి మనం ఈ ఘాట్ రోడ్ నుండి ప్రయాణం చేస్తున్నాం. చూడొచ్చు ఎలా ఉన్నాయో ఘాట్ రోడ్స్. సూర్యోదయం, సూర్యుడు చాలా చక్కగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అడవి మార్గంలో ఇలా వెళ్తూ ఉంటే ఏమైనా జంతువులు కనిపిస్తాయా అని చూసాము, కానీ జంతువులు ఏం కనిపించలేదు. కానీ చక్కటి కొండల మధ్య నుండి ఘాట్ రోడ్లో ప్రయాణం చేస్తూ ఉంటే ఇక్కడ మనం చూడొచ్చు శ్రీశైలం డ్యామ్ అనేది కనిపిస్తుంది. ఎండాకాలం కాబట్టి వర్షపు నీరు లేదు. లేనట్టయితే నీరు ఉండేటువంటి ప్రదేశం అయితే చాలా బాగుంటుంది. కొండపై నుండి చూడొచ్చు, ప్రతి ఒక్క వెహికల్ నెమ్మదిగా వెళ్ళాల్సి ఉంటుంది.
మనం ఇప్పుడే శ్రీశైలం చేరుకోవడానికి రెడీగా ఉన్నాం. శ్రీశైలంలో మేము దిగగానే మా కమ్యూనిటీ పద్మశాలికి సంబంధించిన సత్రంలో దిగడం జరిగింది. ముందస్తు రిజర్వేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పద్మశాలి సత్రంలో మేము ఐదు వందల రూపాయలకి ఒక రోజుకి రూమ్ తీసుకున్నాం. రూమ్ మాత్రం చాలా బాగుంది. వారే రెండు పూటల భోజనం అందించడం జరుగుతుంది. కానీ మేము సాయంత్రం తిరిగి వెళ్ళాలి కాబట్టి ఒక్క పూట భోజనం మాత్రమే చేయడం జరిగింది. మా శ్రీమన్ని చూడొచ్చు, భోజనం దగ్గర చూస్తున్నాడు. తర్వాత అక్కడ ఒక ఆటోను అద్దెకు తీసుకున్నాం. ఆటోలో మనం ఐదు ప్రదేశాలని తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే టెంపుల్లో వెళ్ళినప్పుడు అక్కడ మొబైల్ యాక్సెస్ లేదు కాబట్టి ఆటోలో మేము మొదట సాక్షి గణపతి దేవాలయానికి వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. చాలా సుందరంగా ఈ సాక్షి గణపతి టెంపుల్ అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడ నుండి మరో నాలుగు ప్రదేశాలు చూడడానికి ఆటోలో వెళ్ళడం జరిగింది. ఆటో అతని నెంబర్ కూడా స్క్రీన్ పైన వేయడం జరుగుతుంది. మీరు కూడా అక్కడికి వెళ్తే కుమార్ అనే ఆటో డ్రైవర్ నెంబర్ ఇస్తాను. అతను చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. అయితే శ్రీశైలంలో ప్రైవేట్ లాడ్జీలు కానీ ప్రైవేట్ హోటల్స్ కానీ లేవు. కేవలం అన్ని కమ్యూనిటీలకు సంబంధించినటువంటి సత్రాలు మాత్రమే ఉన్నాయి. ఎవరు వెళ్ళినా కూడా ముందస్తుగా వాళ్ళతో మాట్లాడుకొని రిజర్వేషన్ చేసుకుంటేనే బెటర్. లేనట్లయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆటోలో మేము అన్ని ప్రదేశాలు కవర్ చేయడం జరిగింది. కానీ కొండ ప్రాంతంలో నుంచి కిందికి దిగడానికి సుమారు మూడు వందల మెట్లు ఉంటాయని అనేసరికి అక్కడికి వెళ్ళలేదు. మిగతావన్నీ దాదాపు కవర్ చేయడం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్నాం. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రదేశాల గురించి తెలుసుకోవడం జరిగింది. ఆటోలో ప్రయాణం చేస్తూ ఉంటే కూడా ఘాట్ రోజులో భయం వేస్తుంది. మొత్తం ఎటు చూసినా ఎత్తైన కొండలు, కొండల నుండి కిందికి, కింది నుండి మీదికి వెళ్ళడం జరుగుతుంది. మీలో ఎవరైనా శ్రీశైలం దర్శనం చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఆటోలో కనిపిస్తున్న వ్యక్తిని సందర్శించినట్లయితే లోకల్ టూరిస్ట్ రెండు ప్యాకేజీలు ఉంటాయి. రెండు రోజులు లేదా ఒక రోజు ప్యాకేజ్ ఉంటుంది. చూడవచ్చు, ఎండాకాలం లోపల ఈ ఫారెస్ట్ అంతా మొత్తం పూర్తిగా కాలిపోయి ఉంది. అదే వర్షాకాలంలో వస్తే చక్కటి గ్రీనరీ కనిపించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళు గ్రీనరీ టైంలో ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మాకు అప్ అండ్ డౌన్ రిజర్వేషన్ చేసుకోవడం వల్ల సాయంత్రం మళ్ళీ తిరిగి హైదరాబాద్కి రావడం జరిగింది. హైదరాబాద్కి మేము అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో చేరుకున్నాం. అక్కడ నుండి మళ్ళీ గోదావరిఖని బస్సులో ఎక్కి సుల్తానాబాద్కి రావడం జరిగింది. ఇది మా శ్రీశైలం ట్రిప్కు సంబంధించినటువంటి video. Thank you for watching. Have a nice day. Shikhareshwara Swamy దర్శనం పైనుంచి బైనాకులర్ ద్వారా మనకి టెంపుల్ శిఖరం అనేది కనిపించడం జరుగుతుంది. అది క్లియర్గా కనిపించింది. ఆర్టీసీ బస్ స్టాండ్ ఇక్కడే ఉంది. దీనికి వాకబుల్ డిస్టెన్స్ లోపలనే మన సత్రం అయితే ఉంది. అఖిల భారత మార్కండేయ పద్మశాలీల శ్రీశైల క్షేత్ర నిత్య అన్నదాన సత్రం. ఇందులోనే మనం రూమ్ తీసుకోవడం జరిగింది.